హాయ్ అండి, నాది సాయిరామ్ తెలుగు టాక్ 5 ఛానల్ అండి. ఈరోజు news అంటే కాంగ్రెస్ నుంచి teenmarmallanna సస్పెన్షన్ అండి. కాంగ్రెస్ నుంచి teenmarmallannaను సస్పెండ్ చేస్తున్నట్లు పీసీసీ క్రమశిక్షణ వ్యవహారాల committee chairman doctor G Chinna Reddy గారు ప్రకటించారండి. ఈ మేరకు ఆయన శనివారం పార్టీ తరపున ఉత్తర్వులు జారీ చేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందున ఎందుకు చర్యలు తీసుకోరాదో చెప్పాలని గత నెల 5న షోకాజ్ నోటీస్ ఇచ్చాము. ఇంతవరకు మీ నుంచి ఎలాంటి సమాధానం రాకపోగా ఇంకా మీరు కాంగ్రెస్ వ్యతిరేక కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో మిమ్మల్ని కాంగ్రెస్ నుంచి సస్పెండ్ చేయాలని కమిటీ నిర్ణయించింది అని teenmarmallannaను ఉద్దేశిస్తూ జారీ చేసిన ఉత్తర్వుల్లో ఆయన పేర్కొన్నారు. పార్టీ నియమాలను అతిక్రమిస్తే ఊరుకునేది లేదని, mallnnaను ఎన్నోసార్లు హెచ్చరించినా మారలేదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. బీసీ కులగణన ప్రతులను mallnna చించివేయడంపై ఏఐసీసీ సీరియస్ అయిందని, కులగణనపై mallnna చేసిన వ్యాఖ్యలు తప్పు అని ఆయన పేర్కొన్నారండి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.